Ram Charan నటిస్తోన్న 15వ చిత్రం RC15 working title తో తెరకెక్కుతోన్న విషయం తెలిసిందే. ఈ చిత్రంలో చరణ్ కి జంటగా నటిస్తోంది Bollywood beauty Kiara Advani. RC15లో చరణ్ కియారాలపై ఓ డ్యూయెట్ ని షూట్ చేస్తున్నాడు డైరెక్టర్ శంకర్. అత్యధిక భారీ బడ్జెట్ తో రూపొందిస్తోన్న ఈ చిత్రంలో ప్రతి అంశం దేనికదే హైలైట్ కానుందని తెలుస్తోంది. దీనిలో భాగంగా ఈ డ్యూయెట్ ని కూడా ఎంతో రిచ్ గా ప్లాన్ చేశాడు శంకర్. సాంగ్ పిక్చరైజేషన్ కోసం మూవీ టీం రీసెంట్ గా న్యూజిలాండ్ షిఫ్ట్ అయింది. Hollywood choreographer Bosco Caesar amazing steps ని కంపోజ్ చేస్తున్నాడు. తాజాగా ఆ సెట్స్ నుంచి రెండు ఫోటోల్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది ముద్దుగుమ్మ కియారా. అందులోని ఒక ఫోటోలో చరణ్ కియారా అల్పాహారంగా బర్గర్లు తింటున్న దృశ్యం కనిపిస్తోంది. మరొక ఫోటోలో hair stylist Hakeem Alim, choreographer Bosco Caesar, Ram Charan తో సహా యూనిట్ అందరూ బర్గర్లు తింటున్న దృశ్యం కనిపిస్తోంది. ఈ రెండు ఫోటోలని ఉద్దేశించి బ్యూటీ కియారా పెట్టిన కామెంట్ పై మండిపడుతున్నారు Charan fans. Burger with buggers అని ఆమె పెట్టిన కామెంట్ లో బగ్గర్స్ అంటే యూకే ఆంగ్ల పరిభాషలో పురుషులను తిట్టేందుకు ఉపయోగించే పదం. మరి అందాల భామ కియారా బగ్గర్స్ అంటే అర్థం తెలిసే ప్రయోగించిందా, తెలియక పొరబడిందా అని నిలదీస్తున్నారు చరణ్ ఫ్యాన్స్. సౌమ్యుడైన చరణ్ తో చమత్కారమా, నీకిది తగునా ముద్దుగుమ్మ అంటూ ప్రశ్నిస్తున్నారు.